నీ పేరేంటి సేమ్ నేమ్ తాతాని ని కుమార్ ఏం చేస్తుంటావ్ సిందర్ ఆ అంటే సిందర్ ఓహో సిందర్ సింగర్ అని చెప్తున్నారు సార్ అయితే ఓ పాట పాడరా సార్ ప్లీజ్ ఎందుకు వద్దు సార్ మీరందరూ బయటకి వెళ్ళాల వద్దా సార్ అయితే నువ్వు పాడ్రా టూ త్రీ ఫోర్ తల్ల తల్లు పెట్టి చూడు దుండెల్లో దుండె తలిపి చూడు ఏంటది తల్లు దుండే తల్లల్లో తల్లు పెట్టి చూడు దుండెల్లో దుండె తలిపి చూడు అర్థం కాలేదా మ్యూజిక్ సెన్స్ లేదా ఇతను మీకు నిష్పత్తారు ఇతను మీరంతా తానిస్టేబుల్స్ పైదా నా పేరు పెట్టుతున్నావు తాత నిస్తున్నారు ఏంట్రా తూ ఏంటి తూ ఏంటి తలను అవమాని తల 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 తారుడు తల తారుడు తల